వర్గల్ మండలంలో భూములు కోల్పోయిన రైతులకు న్యాయం జరిగే వరకు పరిశ్రమ పనులు ఆపాలని డిమాండ్ చేసిన రైతులు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం ఔస్లోనిపల్లి నాగారం తండా రామక్కపేటలో టీఎస్ఐకి భూములు కోల్పోయిన పలువురు రైతులకు తమకు న్యాయం జరిగే వరకు పరిశ్రమల ఏర్పాటు పనులు ఆపాలని కంపెనీ ప్రతినిధులతో వాగ్వాదానికి దిగారు. రైతులకు మద్దతుగా మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి నిలబడ్డారు.
రైతులకు న్యాయం జరగాలి, జరగాలి, జరగాలి. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
పెట్టి కొట్టి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూకుండా పెట్టి ఒకరిని పొట్టగొడితే వచ్చేది ఏముండదు అన్న. మేము కూడా కమిట్మెంట్ ఆల్రెడీ మా గవర్నమెంట్లో మేము కమిట్మెంట్ అయి ఉన్నాం, వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఇవాళ కూడా ఏమంటున్నారంటే గవర్నమెంట్ ఎవడన్నా ఉండని ఇవాళ నష్టపోతున్నారు కదా, రైతులతో లబ్ధం లాభీ లాభీ జరుగుతుంది గవర్నమెంట్కి. కార్ కమి కార్పొరేషన్కి లబ్ధి పొందినప్పుడు వాళ్ళకి ఇంకొక నూట ఇరవై గదాలో నూట ముప్పై కొంత ఒక టెన్ ఏకర్స్ తీసుకొని లేఅవుట్ చేసేసి లేఅవుట్ చేసి క్లోజ్ చేస్తే అయిపోతుంది.
వాళ్ళకు ఇచ్చిన ల్యాండ్స్ రెండు రకాల నష్టపరిహారం ఇచ్చిండ్రు. ఒకరికి పదహారు లక్షలు, ఒకరికి పది లక్షలు ఇచ్చిండ్రు. రైతులు ఇప్పటికి మేము అందరము గవర్నమెంట్కు అన్ని విధాలా సహకరిస్తాము. కాకపోతే ఏంటంటే నష్టపరిహారం అందరికి సమానంగా ఇవ్వమని చెప్పి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం తప్ప వేరే మేము ఏం చేస్తలేము. మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము, మాకు అందరికీ సమన్యాయం, అందరికి పదహారు లక్షలు నష్టపరిహారం ఇవ్వమంటున్నాము, ప్లాట్ రాని వాళ్ళకు ప్లాట్ ఇవ్వమంటున్నాము, అంతే వేడుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే.
కలెక్టర్ దగ్గర ప్రాసెస్ నడుస్తుంది. అది ప్లాట్ల విషయం కానీ పైసలు డబ్బులు రాని విషయం కానీ కలెక్టర్ దగ్గర రెవెన్యూతో మాట్లాడి తీస్తారు.
ఇలా వర్క్ చేస్తే ఎట్లా ఇస్తారు స్వామి? ఈ ప్రాబ్లం సాల్వ్ అయినాక తీసుకొని మేము ఇస్తామంటారు కదా స్వామి.
ఇది మాకు ఇది ఇప్పుడు ఆల్రెడీ ప్యాడీస్ వేసి ఇప్పుడు పంట పండించమని ఆర్డర్ ఉంది, నేను పని చేస్తాను.
మేము ఏమంటున్నాము, మేము మొన్న కూడా మేము చెప్పలేదు.
ఇప్పుడు ల్యాండ్ పోయి నాలుగేళ్ళ స్వామి, నాలుగేళ్ల నుంచి ప్రాసెస్ నడుస్తూనే ఉంది.
అప్పుడే
అది మా పట్టు ప్లాట్ల భూమి పైసలు.
ఏది?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.